అందరికీ నమస్కారం. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి. ఉసిరికాయతో అయితే పచ్చడి పెట్టుకున్నాను. అది ఎలా ఉందో ఏంటనేది నిన్నటి వీడియోలోనే చూపించాను కదా. అయితే అది ఎలా తయారు చేయాలో ఏంటనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఒక 2 స్పూన్ల మెంతులు, 3 స్పూన్ల ఆవాలు వేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే గిన్నెలో నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని మరుగుతున్న వాటర్ వేసుకొని అది కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే ఆల్రెడీ ఉసిరికాయల్ని బాగా కడుక్కొని తుడుచుకొని ఫ్యాన్ గాల్లో తడి ఏం లేకుండా ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని కొంచెం సరిపోయినంత పల్లి ఆయిల్ కానీ నువ్వుల ఆయిల్ కానీ ఏదో ఒకటి వేసేసుకొని దాంట్లోనే ఈ ఉసిరికాయల్ని కొంచెం కలర్ మారినంత వరకు వేపుకొని అవి కూడా పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోనే పోపు అయితే వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, తెల్లుల్లిపాయలు వేసేసుకొని ఆ పోపు అంతా బాగా వేగిపోయినాక దాంట్లోనే నానపెట్టుకున్న చింతపండు అయితే ఉంది కదండి, అది కూడా బాగా పిండుకొని ఆ పోపులో అనేది వేసుకొని ఈ చింతపండు రసం పోపు అనేది బాగా వేగిపోయి దగ్గరికి వచ్చినంత వరకు ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయలు ఆల్రెడీ మనం వేపుకున్నాం కదండి లైట్గా, వాటిని పిక్క తీసేసుకొని ఒక కాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు కొలత కోసం అయితే ఒక కూరగిన్నె తీసేసుకున్నాను కదండి, దానికి సగం కల్లుప్పు అనేది మిక్సీ పట్టుకొని దాంట్లో వేసుకున్నాను. అదే కప్పుతోని కారం వేసేసుకున్నాను. ఆవాలు మెంతులు ఆల్రెడీ ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ పట్టుకొని దాంట్లో వేసుకొని ఈ పోపు కూడా వేసేసుకొని ఈ మూడు బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టుకొని 3 రోజులుగా ఉంచేసామనుకో, ఆయిల్ అనేది ఇలా పైకి తేలిపోయి ఇంక పచ్చడి అనేది ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. నాకైతే మాత్రం టేస్ట్ బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.